Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని పర్యావరణం ఇంధన వనరులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, పునరుత్పాదక మరియు ఇతర ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై దృష్టి పెట్టడానికి మార్చ్ నైన్టీన్ ఎయిటీ వన్లో భారత ప్రభుత్వం దేనిని స్థాపించింది? ఆన్సర్ ఏ, అదనపు ఇంధన వనరుల కమిషన్. అదనపు ఇంధన వనరుల కమిషన్. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ ఎయిటీ సెవెన్లో Indian Renewable Energy Development Agency Limited I R E D A స్థాపించబడింది. దీని లక్ష్యం? ఆన్సర్ is B, సాంప్రదాయేతర ఇంధన వనరుల అభివృద్ధిని ప్రోత్సహించడానికి. నెక్స్ట్ క్వశ్చన్, నూతన మరియు పునరుత్పాదక వనరుల అభివృద్ధికి పూర్తి స్థాయి మంత్రిత్వ శాఖ ఉన్న ఏకైక దేశం? ఆన్సర్ ఏ, భారతదేశం. నెక్స్ట్ క్వశ్చన్, శక్తిని సరఫరా చేయడమే కాకుండా శిలాజ ఇంధనాలను దేనికోసం ఉపయోగిస్తారు? ఆన్సర్ is D, సేంద్రియ రసాయనాల తయారీ. సేంద్రియ రసాయనాల తయారీకి ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, జీవ జీవ ఇంధనాలపై భారతదేశ జాతీయ విధానం ప్రకారం వేటిని జీవ ఇంధనాల ఉత్పత్తికి ముడి పదార్థాలుగా ఉపయోగించవచ్చు? ఆన్సర్ డి, పైవన్నీ. సరుగుడు, పాడైన గోధుమ గింజలు, కుళ్ళిన బంగాళాదుంపలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏది శక్తి వనరు ఎరువులను ఇస్తుంది? ఆన్సర్ సి, బయోగ్యాస్ ప్లాంట్. ఇది శక్తి వనరు ఎరువుల ఎరువు ఎరువులను ఇస్తుంది. ఈ రెండింటిని కూడా ఎరువు శక్తి వనరు ఎరువులను బయోగ్యాస్ ప్లాంట్ మనకు అందిస్తుంది. శక్తి వనరు అంటే పవర్, అలాగే ఎరువులు, ఈ రెండు కూడా మనకి బయోగ్యాస్ ప్లాంట్ ద్వారా మనం పొందుతాం. నెక్స్ట్ క్వశ్చన్, భూ ఉష్ణశక్తి అంటే? ఆన్సర్ డి, పునరుత్పాదక పునరుత్పాదక సంప్రదాయేతర వనరు. సంప్రదాయేతర వనరు. నెక్స్ట్ క్వశ్చన్, గోబర్ గ్యాస్ వ్యవస్థను కనుగొన్నవారు? Answer B, C B Desai.
నెక్స్ట్ క్వశ్చన్, శక్తి పంటలలో దేనిని ఇథనాల్ కోసం సాగు చేయవచ్చు? ఆన్సర్ బి మొక్కజొన్న. నెక్స్ట్ క్వశ్చన్, శక్తి ప్రత్యామ్నాయ వనరుల సందర్భంలో ఆచరణీయమైన జీవ ఇంధనంగా ఇథనాల్ను దేని నుంచి పొందవచ్చు? ఆన్సర్ సి చెరకు నుండి పొందవచ్చు ఇథనాల్. నెక్స్ట్ క్వశ్చన్, బొగ్గు రకంలో అత్యున్నతమైనది, అత్యంత కార్బన్ శాతం అధికంగా? Answer is A anthracite. Next question, green హైడ్రోజన్కు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. దీనిని అత్ దీనిని అంతర్గత దహనం కోసం నేరుగా ఇంధనంగా ఉపయోగించవచ్చు. దీనిని సహజ వాయువుతో కలపవచ్చు. వేడి లేదా విద్యుత్ ఉత్పత్తికి ఇంధనంగా ఉపయోగించవచ్చు. వాహనాలను నడపడానికి హైడ్రోజన్ ఇంధన సెల్లో దీనిని ఉపయోగించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పరిశ్రమలను ఏ పరిశ్రమలను డీకార్బనైజ్ డీకార్బనైజ్ చేయడంలో గ్రీన్ గ్రీన్ హైడ్రోజన్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని భావిస్తున్నారు? ఏ పరిశ్రమలను డీకార్బనైజ్ చేయడంలో గ్రీన్ హైడ్రోజన్ ముఖ్య పాత్ర పోషిస్తుందని భావిస్తున్నారు? ఆన్సర్ డి పైవన్నీ. ఎరువుల పరిశ్రమలు, చమురు శుద్ధి కర్మాగారాలు, ఉక్కు కర్మాగారాలు. Next question, green hydrogen energy అనేది? ఆన్సర్ సి సంప్రదాయేతర పునరుత్పాదక ఇంధన వనరు. Next question, photovoltaic photovoltaic cells దేనితో తయారవుతాయి? ఆన్సర్ ఏ సిలికాన్ పొర. Next question, one sun one world one green ఇనిషియేటివ్ను COP twenty six two thousand twenty one సమావేశంలో ఏ దేశాలు ప్రకటించాయి? Answer B Bharat. Next question, సౌర విద్యుత్ ఉత్పత్తి సౌర విద్యుత్ ఉత్పత్తి సాంకేతికతకు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ ఏ ఫోటోవాల్టాయిక్స్ అనేది కాంతిని నేరుగా విద్యుత్గా మార్చడం ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేసే సాంకేతికత. అయితే సోలార్ థర్మల్ అనేది సూర్యుని కిరణాలను ఉపయోగించి వేడిని ఉత్పత్తి చేసే సాంకేతికత. ఇది విద్యుత్ ఉత్పత్తి ప్రక్రియలో వినియోగం వినియోగం అవుతుంది. ఇది విద్యుత్ ఉత్పత్తి ప్రక్రియలో వినియోగం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎల్పిజికి వాసన ఉండదు. గది ఉష్ణోగ్రత వద్ద దానికి మండే స్వభావం ఉంటుంది. అందుకే లీకేజీ గుర్తించడానికి వాసన కోసం దానికి దేనిని కలుపుతారు? Answer A ethyl ethyl mercaptans ethyl mercaptan. ఎల్పిజికి వాసన ఉండదు, గది ఉష్ణోగ్రత వద్ద దానికి మండే స్వభావం ఉంటుంది. అందుకే లీకేజీ గుర్తించడానికి వాసన కోసం దానికి దేనిని కలుపుతారంటే answer A ethyl mercaptan. Next question, Bharat అతిపెద్ద గ్వార్ ఉత్పత్తిదారుగా ఉంది. గ్వార్ గమ్ దేని ఉత్పత్తిలో ఉపయోగపడుతుంది? Answer D shale gas. Next question, shale gas ఉత్పత్తికి ఏ సాంకేతికత అవసరమవుతుంది? ఆన్సర్ సి హైడ్రోలిక్ ఫ్రాక్చరింగ్, క్షితిజ సమాంతర డ్రిల్లింగ్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద షెల్ గ్యాస్ ఉత్పత్తిదారు? ప్రపంచంలో అతిపెద్ద షేల్ గ్యాస్ ఉత్పత్తిదారు? Answer D America. Next question, భారత్లో పెట్రోలియం రిఫైనరీని ఏ ప్రదేశంలో ఏర్పాటు చేశారు? భారతదేశంలో మొదటి పెట్రోలియం రిఫైనరీని ఏ ప్రదేశంలో ఏర్పాటు చేశారు? Answer B Digboi. Next question, shale ఏ గ్యాస్ కలిగి ఉంటుంది? Answer A methane. Next question, net metering దేనికి సంబంధించింది? ఆన్సర్ ఏ వినియోగదారు గృహాలకు సంబంధించి సౌరశక్తి ఉత్పత్తి వినియోగం. నెక్స్ట్ క్వశ్చన్, ఓటీఈసి పూర్తి రూపం? Answer B ocean thermal energy conversion.
Next question, carbon dioxide వెలువడని శక్తి మూలం? ఆన్సర్ డి అణుశక్తి. Next question, national smart grid mission ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? Answer B two thousand fifteen. Next question, solar cooker solar water heating system solar cooker solar water heating system ఏ సాంకేతికతపై ఆధారపడి పనిచేస్తుంది? ఆన్సర్ బి శక్తి కాంతి శక్తి ఉష్ణ శక్తిగా మార్చే ప్రక్రియ. కాంతి శక్తి ఉష్ణ శక్తిగా మార్చే ప్రక్రియ ద్వారా పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సౌరశక్తి హైడ్రోజన్ బాంబు, అంతర్జాతీయ థర్మో న్యూక్లియర్ ప్రయోగాత్మక రియాక్టర్ దేనికి ఉదాహరణ? ఆన్సర్ ఏ కేంద్రక విచ్ఛితి. Last question, national green national national green hydrogen mission January fourth two thousand twenty త్రీన ప్రారంభమైంది. ఈ మిషన్ కాల వ్యవధి? Answer C two thousand twenty three నుంచి టూ థౌజండ్ థర్టీ వరకు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది ఈ టాపిక్ మీద. కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు తప్పనిసరిగా నేర్చుకోవాల్సి ఉంది. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.